హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
ఆయన
తెలంగాణలో మనకి ఆరు గ్యారంటీలు హామీ అని చెప్పారు, ఇస్తున్నామని. ఇప్పుడు ఆల్రెడీ అమలు జరుగుతుంది. దీని గురించి ఇప్పుడు మనకి అమరవీరులు చనిపోయిన వాళ్ళు, జైలుకి వెళ్ళిన వాళ్ళకి మాత్రమే రెండు వందల యాభై గజాల ల్యాండ్ ఇస్తామని చెప్తున్నారు. ఇది నిజంగా ఇస్తున్నారా? వీళ్ళకే కాకుండా ఇంకా జైల్లో ఉన్న వాళ్ళకి కూడా, మామూలుగా జైల్లో జైలుకి వెళ్ళిన వాళ్ళకి కూడా ఇస్తున్నారా? దీనికి గల కారణాలు మీ మాటలు.
యా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకి, తర్వాత ఆ ఉద్యమంలో పాల్గొని అమరులైన కుటుంబాల వాళ్ళకి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం ఇస్తామని కాంగ్రెస్ వాగ్దానం చేసింది. ఇప్పుడు ఈ వాగ్దానం నెరవేర్చే క్రమంలో రేవంత్ రెడ్డి కూడా అనేకసార్లు ఏం మాట్లాడాడంటే, మేము ఉద్యమాలు చేసిన వాళ్ళందరి మీద ఉన్న కేసులు ఎత్తేస్తామని చెప్పాడు. ఆయన అధికారంలోకి వచ్చినా కూడా ఆ కేసులు ఏవేవి ఉన్నాయో అవన్నీ బయటికి తీయమని, దాంట్లో కేసుల్ని తీసేయమని చెప్పారు. అయితే అది కూడా అంత ఈజీ ప్రాసెస్ కాదు. చాలా వరకు కోర్టుల్లో కేసులు ఉంటాయి, కోర్టుల్లోకి గవర్నమెంట్ మళ్ళీ పెట్టాల్సి ఉంటుంది, కోర్టులు పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ లీగల్ ప్రాసెస్. అది ఓకే, అది లేట్ అయినా కూడా అది అవుతుంది. అటు కాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే, ఈ ఉద్యమాల్లో పాల్గొన్న వాళ్ళకి రెండు వందల యాభై గజాలు, అట్లాగే అమరవీరుల కుటుంబాలకు కూడా రెండు వందల యాభై గజాలు, అది కాకుండా అమరవీరుల వాళ్ళకి వేరే హామీలు కూడా ఇచ్చారు. అమరవీరుల కుటుంబాలకి సంవత్సరానికి ఇరవై ఐదు వేల గౌరవ వేతనం పెన్షన్ లాగా ఇస్తామని, తర్వాత వాళ్ళ ఇంట్లో ఉద్యోగాలు ఇస్తామని, ఇవన్నీ కూడా హామీలు ఇచ్చారు. ఇవాళ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి చాలా రకాల హామీల్ని ఎడాపెడా ఇచ్చేశారు. అది ఇప్పుడు త్వరగా అమలు చేయకపోతేమో లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. సో అందుకని ఒక పక్క ఆల్రెడీ బీఆర్ఎస్ వాళ్ళు మీరు ఎప్పుడు ఆరు గ్యారంటీలను అమలు చేయబోతున్నారు అని రెడీగా కాసు కూర్చున్నారు వాళ్ళు. ఇటుపక్క బండి సంజయ్ కూడా మీరు ఆరు గ్యారంటీలను ఎప్పుడు చేయబోతున్నారు చెప్పండి అని గట్టిగా నిలదీస్తున్నారు. ఈ కాంటెక్స్లో వీళ్ళు ఇప్పుడు అమలు చేస్తే ఒక సమస్య, అమలు చేయకపోతే ఒక సమస్య. అమలు చేయకపోతేమో ప్రతిపక్షాలు స్ట్రాంగ్గా ఉన్నాయి, ప్రశ్నిస్తాయి, దానివల్ల ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, వీళ్ళు గెలవడానికి ఏదో ఒక ఇచ్చేశారు, అమలు లేదు ఏం లేదని. అమలు చేయాలంటే అనేక అడ్డంకులు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రేషన్ కార్డులు లేకుండా ఏ పథకం కూడా అమలు చేయలేరు. రేషన్ కార్డులేమో గత ప్రభుత్వం పదేళ్లలో కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వల్ల తొంభై లక్షల రేషన్ కార్డులు మాత్రమే ఉన్నాయి. అప్లికేషన్స్ ఏమో రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల మంది రేషన్ కార్డులకి అప్లై చేసుకున్నారు. నిజానికి వాళ్ళందరూ అర్హులా కాదా అనేది ఒక తేల్చాలి, దానికి క్రైటీరియా పెట్టుకోవాలి. సో అది ఇప్పటికిప్పుడు అయ్యేది కాదు, ఎందుకంటే దానికి లాజిస్టిక్స్ చాలా అవసరం ఉంటుంది. కార్డులు ప్రింటింగ్ దగ్గర నుంచి వివరాలు తీసుకోవడం దగ్గర నుంచి వాటిని వెరిఫికేషన్ చేసి ఇవన్నీ చాలా ప్రాసెస్ ఉంటుంది. సో వీళ్ళకి అంత టైం లేదు. అందువల్ల మధ్య మార్గంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి ఆరో తేదీ వరకు పది రోజుల పాటు ఒక ఈ హామీలు ఇచ్చిన ఈ ఆరు గ్యారంటీ పథకాలు ఉన్నాయి కదా, వాటికి సంబంధించి ఒకే సింగిల్ ఫామ్ ఒకటి పెట్టి ఈ ఫామ్లో ఫిలప్ చేసి ఇవ్వాలి. ఈ ఫామ్తో పాటు ఒక్కొక్క పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్, అంటే జనరల్ డాక్యుమెంట్స్ ఏమో ఆధారు ప్లస్ రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు లేని అప్లికేషన్లు కూడా మేము తీసుకుంటున్నాం, కొత్త రేషన్ కార్డులు కూడా మేము స్టార్ట్ చేస్తాము. అది ప్రాసెస్ ఆ ప్రాసెస్ నిరంతరంగా జరుగుతుంటుంది. ఆల్రెడీ ఉన్న రేషన్ కార్డుల వాళ్ళకి ఇస్తాము అని చెప్తున్నారు. సో ఈ క్రమంలో ఇప్పుడు మన టాపిక్లో వివాదాస్పదం ఏంటంటే ఉద్యో ఈ అమరవీరుల కుటుంబాలకు కావచ్చు, లేకపోతే ఉద్యమకారులకి ఈ ఇంటి జాగా పథకం విషయంలో వివాదం నెలకొంది. అమరవీరులదైతే కొంతవరకు పర్వాలేదు, అంటే ఎవరెవరు అమరవీరులు అయ్యారు దీనికి అదొక డేటా తీయాలి మొత్తం. అందులో కూడా ఒక ప్రాబ్లం ఏంటంటే నిజంగా ఉద్యమం కోసం అమరవీరుడు అయ్యాడా, లేదా అతనికి ఏదో జబ్బుండి చనిపోతే కూడా ఈ అకౌంట్లు వేసారా, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ గతంలో కూడా ఉన్నాయి. ఇంతమంది చనిపోలేదు అని ప్రతి దగ్గర అది ఉన్నాయి. వైఎస్ఆర్ చనిపోయినప్పుడు కూడా ఎక్కువ మంది చనిపోయారంటే ఆ అకౌంట్లోకి వేసారని. మొన్న చంద్రబాబు జైలుకి పోయినప్పుడు కూడా చాలామంది చనిపోతే కూడా మామూలుగా చనిపోతే కూడా ఈ అకౌంట్లకి ఇవి జరుగుతుంటాయి. ఎందుకంటే వీళ్ళు చెప్పుకోవడానికి కావాలి, వాళ్ళకి కూడా మనం అకౌంట్లో వేస్తే డబ్బులు వస్తాయేమో, ఏదన్నా సహాయం వస్తుందని వాళ్ళు కూడా అవును సార్ మా చంద్రబాబు అరెస్ట్ కోసమే చనిపోయినాడు, వైఎస్ఆర్ దీనికోసమే చనిపోయాడని చెప్పేస్తారు వాళ్ళు కూడా, జనం కూడా. సో ఇది ఉద్యమాల విషయంలో కూడా ఇది వాస్తవం. వాళ్ళు ఈ ఎలా దీన్ని ఏరాలి అంటే దీన్ని రే ఒక నిజంగానే ఉద్యమం కోసం చనిపోయారా, లేకపోతే వేరే కారణాలతో చనిపోతే ఉద్యమకారుడిగా లెక్కేస్తారా అనేది తేలాలి. అదొక అంశం. దానివల్ల వీళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే అప్లికేషన్లో కాలం పెట్టింది. ఆ కాలం ఏంటంటే కేసులు వివరాలు, ఎఫ్ఐఆర్ నెంబరు, తర్వాత పోలీస్ స్టేషన్ వివరాలు, జైలు వివరాలు ఇవన్నీ పొందుపరచమని చెప్పింది. సో ఇవి పొందుపరచడం అంటే అర్థం ఏంటి? ఉద్యమకారులు మీద కేసులు ఉండాలి, వాళ్ళ మీద జైలుకి వెళ్ళి ఉండాలి వాళ్ళు, ఎఫ్ఐఆర్ నమోదై ఉండాలి, ఇవి ఉంటేనే ఇస్తారు అన్నది ఇప్పుడు చెబుతుంది కాంగ్రెస్ పార్టీ. అప్పుడు చాలామంది ఉద్యమకారులు ఆందోళనలో ఉన్నారు. ఎందుకంటే చాలామంది ఉద్యమకారుల మీద కేసులు లేవు. చాలాసార్లు పోలీసులు ఏం చేస్తారంటే వాళ్ళని పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్ళి వదిలిపెట్టేస్తుంటారు. కొంతమందిని మధ్యలో కూడా వ్యాన్లో ఎక్కించుకుని పోయి ధర్నాలు ఏవో చేస్తున్నారనుకో, వాళ్ళని వ్యాన్లో ఎక్కించుకుపోయి కాస్త దూరమైనాక అక్కడ వదిలేస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అరెస్ట్ చేసినట్టుగా మీడియాలో వస్తే చాలు, వీళ్ళు కూడా అరెస్ట్ అయినట్టుగా మీడియాలో వస్తే వీళ్ళకి ఉద్యమం చేసినట్టుగా ఉంటుంది. ఇలాంటప్పుడు వీళ్ళు ఉద్యమకారులు కారా, అసలు ఎవరు ఉద్యమకారులు అనేది ఒక పెద్ద సమస్య. రెండవ సమస్య, వేరే కారణాలతో జైలుకి వెళ్ళి ఉండొచ్చు. వేరే కారణాలతో జైలుకి వెళ్ళిన వాళ్ళు కూడా ఈ ఎఫ్ఐఆర్లు ఇవన్నీ ఇచ్చేస్తారు, వాళ్ళకి ఆల్రెడీ రికార్డ్స్ ఉంటాయి, ఇచ్చేసి మేము ఉద్యమకారులను క్లెయిమ్ చేస్తారు. దాన్ని ఎలా చెక్ చేయబోతున్నారు, వీళ్ళు ఏ కారణాలతో వెళ్ళారో? అప్పుడు ఏం పెడతారు? అప్పుడు ఆస్తుల విధ్వంసనం, లేకపోతే పబ్లిక్ న్యూసెన్స్ అనో, ఇంకోటి ఇంకోటి క్రైమ్ ఉంటుంది. ఇదే క్రైము ఉద్యమానికి సంబంధం లేకుండా చేసిన వాళ్ళు ఉండొచ్చు, అలాంటి వాళ్ళ మీద ఒకటి. రెండోది, ఉద్యమకారుల మీద కూడా హత్యాయత్నం అనో ఇంకోటి ఇంకోటి కూడా పెట్టుండొచ్చు వాళ్ళు. అంటే తప్పుదారి పట్టించడానికి పోలీసులు దొంగతనం కేసు, హత్యాయత్నం అనో, దోపిడీ అనో పెట్టుండొచ్చు. వాళ్ళు నిజంగా ఉద్యమకారులు కానీ కేసులు సెక్షన్లు అలా పెట్టారు. సో వాళ్ళు క్లెయిమ్ చేయొచ్చా లేదా? ఎందుకంటే ఈ ఈ దీని ప్రకారం ఉద్యమకారులా కాదా వాళ్ళు? రెండవది, ఉద్యమ చాలామంది ఉద్యమాల్లో పాల్గొన్నారు కానీ వాళ్ళ మీద కేసులు ఏం లేవు, కోర్టులో కానీ జైలుకి వెళ్ళలేదు వాళ్ళు. సో జైలుకి వెళ్ళనంత మాత్రాన, కేసులు లేనంత మాత్రాన మేము ఉద్యమకారులు కాదా అనేది ప్రశ్న వస్తుంది. ఇది నిజంగా కూడా సీరియస్ ప్రాబ్లం ఇటు గవర్నమెంట్కి ఇటు వీళ్ళకి లబ్ధిదారులకి. గవర్నమెంట్ ఏమో ఎలా ఐడెంటిఫై చేయాలి, సెగ్రిగేట్ ఎలా చేయాలి, నిజమైన ఉద్యమకారుడా కాదా అనేది ఖచ్చితంగా ప్రాబ్లమేటిక్, ఛాలెంజింగ్ విషయం. ఎట్లా చేసినా కూడా విమర్శలు వస్తాయి. కాబట్టి గవర్నమెంట్ ఈ పద్ధతి అయితే ఎంచుకుంది ప్రస్తుతానికి. కేసులు ఉన్న వాళ్ళు మాత్రమే ఈ రెండు వందల యాభై గజాలు ఇవ్వాలి. లేని వాళ్ళు ఒకవేళ అప్లికేషన్లో పెట్టుకొని ఉంటే, ఈ కేసులు మాకేం లేదు అయినా నేను ఉద్యమకారుడు అని పెట్టుకుంటే అతను ఏం ప్రూఫ్స్ ప్రూఫ్స్ చూపించాలి అనేది క్లారిటీ లేదు. సో అదొకటి గవర్నమెంట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఉద్యమకారులు అనే దానికే ఉన్న క్రైటీరియా ఎవరైనా సర్టిఫై చేయాలా బలంగా అక్కడ నాయకులు కానీ ఎవరన్నా, లేకపోతే నేను ఉద్యమాలు చేశానని చెప్పుకోవడానికి ఫోటోలు ఏమైనా ఉంటే అవి పెడతారా? చాలామంది అప్పట్లో ఫోటోలు తీసుకొని ఫేస్బుక్లో అక్కడ షేర్ చేసుకునేవాళ్ళు. చాలాసార్లు ఏం జరుగుతుందంటే వాళ్ళు సైలెంట్గా ఉండి ఫోటో కోసమే దిగి కాసేపు అరిసో లేకపోతే వాళ్ళ దగ్గర పోలీసులు వీళ్ళని లాక్కెళ్తున్నట్టు ఫోటోలు తీసినాక మళ్ళీ వాళ్ళు ఇంటికి పోయిన సందర్భాలు ఉన్నాయనే విమర్శలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ చిక్కుముళ్ళు, ఈ ప్రాబ్లమ్స్. సో ఇప్పుడు అందుకని చాలామంది ఈ రోజు నుంచి ప్రజాపాలన పేరుతో దరఖాస్తు చేయబోతున్నారు.
సో దీన్ని ఎలా పరిష్కరిస్తారు, మళ్ళీ ఉద్యమకారుల నుంచి ఆందోళనలు వస్తాయా అన్నది పెద్ద ప్రశ్న ఈ పథకం కింద. ఇంకా మిగతా పథకాల గురించి వేరే టాపిక్లో మాట్లాడదాము. ఈ ఒక్క ఇది మాత్రమే మనం చర్చిస్తే, జైలుకి వెళ్ళిన వాళ్ళకి మాత్రమే మీరు ఇళ్ల స్థలాలు ఇస్తారా, జైలుకి వెళ్లకుండా ఉద్యమాలు చేస్తే ఇవ్వరా అనేది ఒక ప్రశ్న, జైలుకి ఏ కారణంతో వెళ్ళినా ఇస్తారా అనేది ఒక ప్రశ్న. ఈ రెండు ప్రశ్నలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది.
Okay sir, thank you.
Thank you.